పదకొండు ఏళ్ల పాటు సన్ రైజర్స్ హైదరాబాదు జట్టు తరపున ఆడిన భువనేశ్వర్ కుమార్ ఆ జట్టును వీడటంపై స్పందించాడు. ఈ మేరకు సోషల్ మీడియాలో భావోద్వేగ పోస్ట్ పెట్టాడు. సన్ రైజర్స్ తన ప్రయాణం అద్భుతమని పేర్కొన్నాడు. సన్ రైజర్స్ హైదరాబాదు అభిమానుల మద్దతు అమోఘమని కొనియాడాడు. కాగా ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మెగా వేలంలో భువనేశ్వర్ కుమార్ను రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. Team India veteran pacer Bhuvneshwar Kumar పదకొండు ఏళ్ల తర్వాత ఐపీఎల్లో ఫ్రాంచైజీ మారాడు. ఇన్నాళ్ళు సన్ రైజర్స్ హైదరాబాదు తరపున ఆడిన ఈ ప్లేయర్ వచ్చే సీజన్ నుంచి మాత్రం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు తరపున ఆడనున్నాడు. ఇటీవల జరిగిన ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మెగా వేలానికి ముందు సన్ రైజర్స్ జట్టు భువీని రిటైన్ చేసుకోలేదు. అంతేకాకుండా వేలంలో కూడా కొనుగోలు చేయలేదు. ఈ వేలంలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు పది పాయింట్ ఏడు ఐదు కోట్లకు అతడిని దక్కించుకుంది. ఐపీఎల్ మెగా వేలంతో సన్ రైజర్స్ హైదరాబాదుకు భువనేశ్వర్ కుమార్కు మధ్య ఉన్న పదకొండు ఏళ్ల బంధానికి ముగింపు కార్డు పడినట్లయింది. ఈ నేపథ్యంలో సన్ రైజర్స్ హైదరాబాదు జట్టులో తన ప్రయాణాన్ని ఉద్దేశించి భువనేశ్వర్ కుమార్ సోషల్ మీడియాలో భావోద్వేగ పోస్ట్ పెట్టాడు. పదకొండేళ్ల ప్రయాణం ముగిసిపోయిందని అందులో పేర్కొన్నాడు. ఆరెంజ్ ఆర్మీని ఉద్దేశించి సుదీర్ఘ పోస్ట్ పెట్టాడు. సన్ రైజర్స్ హైదరాబాద్తో అద్భుతమైన పదకొండు ఏళ్ల ప్రయాణానికి వీడ్కోలు పలుకుతున్నా. నాకెన్నో మరపురాని చిరస్మరణీయ జ్ఞాపకాలు ఇక్కడ ఉన్నాయి. ఈ అభిమానుల ప్రేమ మరచిపోలేనిది. మీ ప్రేమను మిస్ అవ్వను. మీరిచ్చిన సపోర్ట్ను ఎన్నటికీ మరువను. నా ప్రయాణాన్ని అద్భుతంగా మలిచినందుకు అందరికీ ధన్యవాదాలు. నాపై మీ ప్రేమ ఇలాగే కొనసాగాలి అని భువనేశ్వర్ కుమార్ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడు. పోస్టుతో పాటు ఓ వీడియోను కూడా పంచుకున్నాడు. కాగా ఐపీఎల్ వేలం తర్వాత సన్ రైజర్స్ హైదరాబాదు జట్టు కూడా భువీని ఉద్దేశించి పోస్ట్ పెట్టింది. అతడు వచ్చాడు, అతను మాతో పాటు ఎదిగాడు, అతడు తనదైన శైలిలో రాణించాడు. ఎప్పటికీ అతడు మన హృదయాలలో ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంటాడు. దశాబ్దానికి పైగా జట్టుతో కలిసి ప్రయాణించినందుకు thank you king అని సన్ రైజర్స్ హైదరాబాదు పోస్ట్ పెట్టింది. దీంతో పాటు కంట్లో నీళ్లు తిరుగుతున్నట్లుగా ఉన్న ఎమోజీని, హార్ట్ సింబల్ని కూడా జత చేసింది. ఉత్తరప్రదేశ్కు చెందిన కుడిచేతి వాటం పేసర్ భువనేశ్వర్ కుమార్ను ఆర్సీబీ రెండు వేల తొమ్మిదిలో జట్టులోకి తీసుకుంది. రెండేళ్లు జట్టుతోనే ఉన్నా తుది జట్టులో మాత్రం చోటు ఇవ్వలేదు. ఆ తర్వాత రైసింగ్ పూణే సూపర్ జైంట్స్ తరపున ఆడిన భువి రెండు వేల పద్నాలుగులో సన్ రైజర్స్ హైదరాబాదు జట్టులో చేరాడు.
రెండు వేల పదహారులో సన్ రైజర్స్ టైటిల్ గెలవడంలో కీలక పాత్ర పోషించాడు. పదకొండు ఏళ్ల తర్వాత సన్ రైజర్స్ను వీడి తిరిగి పదిహేను ఏళ్ల తర్వాత రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుకు మారాడు. ఇండియన్ ప్రీమియర్ లీగ్లో నూట డెబ్బై ఆరు మ్యాచ్లు ఆడిన ఈ వెటరన్ పేసర్ నూట ఎనభై ఒకటి వికెట్లు పడగొట్టాడు.